నా పేరు చిట్టిబాబు, నెల్లూరు. Shafi గారు క్రీస్తువ యేసుప్రభు దేవుడు కాదని చెప్తున్నాడు, కానీ క్రిస్టియన్ని చాలా బాధగా పెడుతున్నాడు కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము. నేను ఒక వాక్యం చెప్తాను, దానికి సమాధానం చెప్పాల్సిందిగా Shafi గారిని కోరుతున్నాను. ఫిలిప్ 2వ అధ్యాయంలో 6-10 వాక్యాల్లో చదివి ఇక్కడ ఉన్న అందరికీ విచారించండి. వంచనాలలో యేసు దేవుడు స్వరూపం దేవునితో సమానం వాడు అని ప్రపంచంలో ఉన్న ప్రతివాని మోకాలు యేసు నామమున వంగాలని, ప్రతివాని నాలిక యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలని అని ఉంది. నాకు ఈ సమాధానం చెప్పాలి.
మరి నా ప్రియతమ క్రైస్తవ సోదరుడు ప్రశ్న అడుగుతున్నారు. ప్రశ్న అడిగే ముందు నేను ఏదైతే యేసు దేవుడు కాదని చెప్పానో దానిని మేము ఖండిస్తున్నాం అని చెప్పారు. మరి మీరు ఒకవేళ యేసు దేవుడు కాదనే మాటను మీరు ఖండిస్తుంటే నన్ను ఖండిస్తున్నట్టు కాదు, బైబిల్ని మీరు ఖండిస్తున్నట్టు మొదట మీరు గమనించాలి. ఆ తర్వాత మరి ఏదైతే మీరు అడిగారో ఫిలిప్పులు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 6 నుండి 10 వాక్యాల వరకు నుండి విషయాలు వారు ప్రస్తావించడం జరిగింది. మరి ఇక్కడ నుండి వారి ముఖ్యంగా ఈ వాక్యాలు నేను అనేకసార్లు చదివి ఉన్నాను. ఎందుకంటే సహజంగా క్రైస్తవ సోదరులు ఈ ప్రశ్న అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ఈ వాక్యాలు చదివి యేసు దేవుడని భ్రమిస్తున్నారు. వాస్తవానికి ఆ వాక్యాల్లో ఉన్న విషయం ఏంటో నేను మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా దీంట్లో ఒక 4-5 విషయాలు ఉన్నాయి. మొదటి విషయం ఏమిటంటే ఫిలిప్పులు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 6వ వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే, ఆయన అంటే యేసు దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి, యేసువారు దేవుని స్వరూపాన్ని కలిగిన వారై ఉన్నారు. అంటే యేసు దేవుని స్వరూపాన్ని కలిగి ఉన్నారా అంటే యేసు దేవుడే కదా అన్న ఒక ఆలోచన క్రైస్తవ సోదరులో ఉంది. మనం గమనించినట్లయితే ఇలాంటి వాక్యమే మనకు కనబడుతుంది బైబిల్లో. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వాక్యంలో ఆయన అంటే యేసు అదృశ్య దేవుని స్వరూపే ఉండి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. అక్కడ కూడా దేవుని స్వరూపాన్ని తెలియచేయడం జరిగింది. మనం బైబిల్ని పరిశీలించి చదివితే బైబిల్లో మొదటి గ్రంథంలోనే ఆదికాండము 1వ అధ్యాయం 26వ వాక్యంలో అక్కడ దేవుడు తెలియచేయడం జరుగుతుంది. దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు నరులను సృజించెను. అంటే ఆదాంని దేవుడు తన స్వరూపం చొప్పున సృజించాడు. యేసు ఒకటే దేవుని స్వరూపంలో కాదు, ఆదాం కూడా నరులందరూ దేవుని స్వరూపంలోనే ఉన్నారని ఆదికాండం 1వ అధ్యాయం 26 వాక్యంలో తెలుస్తుంది. మొదటి విషయం. ఆ తర్వాత దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ, అంటే యేసు వారు భూమి మీదకి రాకముందు ఎలా ఉన్నారు? దేవుడితో సమానముగా ఉన్నారు అన్నట్టుగా ఈ వాక్యం చెప్తుంది. వాస్తవానికి యేసు వారు భూమి మీదకి రాకముందు దేవునితో సమానంగా ఉన్నారా? ఈ విషయాన్ని మనం పరిశీలించినట్లయితే బైబిల్లో యేసువారు భూమి మీదకి రాకముందు నుండి పరిస్థితి యెషయా గ్రంథము 42వ అధ్యాయము 1వ వాక్యాన్ని పరిశీలించినట్లయితే అక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు, ఇదిగో నేను ఆదుకును నా సేవకుడు.
యేసువారు దేవుడితో సమానంగా లేరు, దేవుని యొక్క సేవకుడుగా ఉన్నారు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 22 నుండి 26 వాక్యాలు చూసినట్లయితే అక్కడ దేవుని యొక్క సృష్టిగా ఉన్నారు, సృష్టిలో భాగంగా ఉన్నారు. ఆ తర్వాత తన్ను తను రిక్తునిగా చేసుకుని, అంటే తన్ను తను తగ్గించుకొని భూమి మీదకి వచ్చారు. యేసువారు ఒక కాలంలో ఎక్కువగా మరో కాలంలో తగ్గించుకుని ఉన్నారా అంటే బైబిలే సాక్ష్యం చెప్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వాక్యంలో యేసువారు నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నారు మరియు యుగ యుగములు ఒకే రీతిగా ఉంటాడు. ఏ రీతి? దేవుని దాసుడుగా, దేవుని సేవకుడుగా, దేవుని ప్రవక్తగా, దేవుని మెస్సయ్యగా ఒకే రీతిగా ఉన్నారు. తన్ను తను రిక్తునిగా చేసుకోవటం అనేది దేవుని లక్షణమా అంటే యిర్మీయా 10వ అధ్యాయం 10వ వాక్యంలో దేవుడు సదాకాలము రాజు, దేవుడు సదాకాలం రాజుగా ఉండేవాడు. కొంతకాలం రాజుగా దేవుడిగా ఉండి తర్వాత తగ్గించుకుని మానవుడిగా వచ్చేవాడు కాదు దేవుడు. ఆ తర్వాత మీరు చెప్పారు ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా మానవులందరి మోకాళ్ళు యేసు ముందు వంగాలి అనేసి. వాక్యాన్ని జాగ్రత్తగా చదవండి. ప్రతివాని మోకాలు యేసు ముందు వంగాలని లేదు. అక్కడ వాక్యం చూసినట్లయితే ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లు. ఇదేమిటండి? యేసు ముందు వంగటం ఏంటి? యేసు నామములో వంగటం ఏమిటి? యేసు నామములో వంగాలి. ఎవరి ముందు వంగాలి? బైబిల్ని పరిశీలించి చదవండి. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 22-23 వాక్యంలో దేవుడు తెలియచేస్తున్నాడు, భూ దిగంతు నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. కావున ప్రతి వాని మోకాలు నా ఎదుట వంగును. ఎవరి ఎదుట? దేవుని ఎదుట వంగాలి, యేసు నామమున వంగాలి. అంటే యేసు నామమున దేవుని ఎదుట. యేసు నామము అంటే ఏంటి? యేసువారు చూపించిన పద్ధతిలో దేవుని ఎదుట మోకాలు వంచాలి. ఎప్పుడు? యేసువారి కాలంలో. ఈ కాలంలో యేసు తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారి నామమున దేవుడు ముందు మోకాలు వంచాలి అంటే ప్రవక్త ముహమ్మద్ వారి పద్ధతిన దేవుడి ముందు మోకాలు వంచాలంటే సజ్దా చేయాలి, ఆరాధించాలి. ఆ తర్వాత మీరు మరి చెప్పారు ప్రతివాని నాలుక యేసుక్రీస్తుని ప్రభువు అని ఒప్పుకోవాలి. ప్రతి వాని నాలుక కూడాను యేసుక్రీస్తుని ప్రభువు అని ఒప్పుకోవాలి. అవును, ప్రభు అని ఒప్పుకోవాల్సింది. అసలు ప్రభు అంటే ఏంటి? బైబిల్లో ఉన్న ఒక్క వాక్యాన్ని తీసుకొని ఇదిగో యేసు దేవుడు అనటం కాదు, బైబిల్ని పరిశీలించి చదవాలి, అప్పుడే విషయం మనకు అర్థమవుతుంది. ప్రభువు అంటే ఏమిటి? 1 కొరింథీ 8వ అధ్యాయం 4 నుండి 6 వాక్యాలు చూసినట్లయితే ప్రభువులనబడు వారును దేవతలనబడు వారును అనేకులు ఉన్నారు. ఒకడే కాదు, చాలామంది ప్రభువులు ఉన్నారు. ఉదాహరణకి ప్రవక్తలందరూ ప్రభువులే బైబిల్ ప్రకారంగా, రాజులు ప్రభువులే, చాలామంది ప్రభువులు ఉన్నారు. అలాంటి ప్రభువుల్లో ఒక ప్రభువు యేసు. మరి యేసు వారు ఏమంటున్నారు తెలుసా? మత్తయి సువార్త 11వ అధ్యాయం 25వ వాక్యంలో యేసు వారు స్వయంగా అంటున్నారు, తండ్రి భూమికి ఆకాశానికి ప్రభువా. మరొక ప్రభువుని పిలుస్తున్నారు యేసువారు, మరొకరిని ప్రభువా అని పిలుస్తున్నారు. మరియు ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 17వ వాక్యం ప్రకారముగా అక్కడ తెలియచడం ఉంది, మన దేవుడైన యెహోవా పరమ ప్రభువును పరమదేవుడును అయి ఉన్నాడు. వీళ్ళందరూ ప్రభువులే. పరమ ప్రభు ఎవరు? యెహోవా. యేసు ప్రభు అంటే ఆయన బోధకుడు అని, ఆయన ఒక ప్రవక్త అని, అంతకుమించేమి కాదు. మీరు చెప్పిన వాక్యాల ప్రకారముగా యేసు వారు దేవుడని కాదు, యేసు ఒక దాసుడుగానే కనబడుతున్నారు. మీరు నా మాటలు నిరాకరించకుండా, అంటే బైబిల్ వాక్యాలు నిరాకరించకుండా యేసు దేవుని దాసుడని విశ్వసిస్తే మీకు పరలోకంలో నిత్య జీవం లభిస్తుంది. కాబట్టి మీరు పరిశీలిస్తాను నేను ఆశిస్తున్నాను. మరి మిమ్మల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. నేను ప్రసంగించినట్టు యేసు బోధనలో దేవుడు ఎవరు అనే సిడిని తీసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను.
సభికులు సభా మర్యాదను పాటించాలండి. చప్పట్లు కొట్టడం ఇది సమంజసం కాదని నేను భావిస్తున్నాను. దయచేసి చప్పట్లు కొట్టరాదు.